హలో నమస్తే, welcome back to PRANVIKA SISTERS. Beautiful బెనారసి కథాన్ టిష్యూలో మనం ఇవాళ చూస్తున్నామండి. శారీ అంతా చాలా క్యూట్గా ప్రెట్టిగా ఉంటుంది. పళ్ళు పాటు బ్లౌజ్ కూడా శారీ అంతా ఈ విధంగా మీనాకారి జాల్ వీవింగ్తో ఉంటుంది. త్రూ అవుట్ శారీ చాలా బాగా డిజైన్ చేశారండి. క్రష్ మెటీరియల్ అనమాట. శారీ అంతా జాల్ వీవింగ్ ఉండడం వల్ల ఒక తెలియని rich look, I mean rich look అయితే వచ్చేస్తుంది. అది కూడా టిష్యూ క్రష్ అవ్వడం వల్ల. చూస్తున్నారా ఆరెంజ్ కలర్ ఎంత బాగుందండి కాంబినేషన్, సూపర్బ్ అంటే సూపర్బ్ కదా. ఎల్లోయిష్ ఆరెంజ్ అనమాట. బార్డర్ అయితేనేమి, శారీ డిజైన్ అయితేనేమి, ఈవెన్ కలర్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. ప్రతి కలర్ కూడా చాలా క్యూట్గా ప్రెటీగా ఉన్నాయి. 5 కలర్స్ మాత్రమే ఇందులో లాంచ్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అనమాట. చూసారు కదా పళ్ళు బ్లౌజ్ శారీ అంతా ఈ మాదిరి ఉంటుంది. బ్రిక్ కలర్ అనమాట. ఇది పింకిష్లో మనకి బార్డర్ తీసుకుంటారు. Next colour Rama green colour combination బాగుంది కదా. చెప్పాను కదా అన్ని కలర్స్ కూడా బాగున్నాయని. ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే PRANVIKA SISTERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు కూడా మంచి కలెక్షన్ వాళ్ళకు రెఫర్ చేసిన వాళ్ళు అవుతారు. చూసారా గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఎంత బాగుందో కదా. మనకి బిగ్ బార్డర్తో ఎంత బాగుందో అండి. 2 sides border, but down పార్ట్లో మనకి బిగ్ బార్డర్ రావడం వల్ల క్రాప్ టాప్స్కి లెహంగాస్ కూడా మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు అనమాట. ఇది అండి ఇవాల్టి బ్యూటిఫుల్ టిష్యూ క్రష్ బెనారసి కథాన్ sarees. I hope మీ అందరికీ ఈ చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఒక లైక్ కమెంట్ కూడా పెట్టేసేయండి. ఫోన్పే నెంబర్ అండి స్క్రీన్ మీదనే ప్రొవైడ్ చేస్తాను. జీపే ఫోన్పే రెండింటికి కూడా సేమ్ నెంబర్ అనమాట. Thank you.